రుద్రంగి మండలంలోని రామకృష్ణపూర్ పల్లెలో పౌర్ణమి సందర్భంగా గంగాపుత్రుల ఆధ్వర్యంలో శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జాతర మహోత్సవాన్ని వేద పండితులచే అంగరంగ వైభవంగా నిర్వహించి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై స్వామివారిని దర్శించుకుని కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఏటా హోలీ పండుగ రోజున గంగాపుత్రుల ఆధ్వర్యంలో ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ వేడుకలు నిర్వహించడం చాలా సంతోషకరమని అన్నారు. పాడి పంటలతో రైతులు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ సభ్యులు, గంగపుత్ర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి జాతర మరియు అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఇటీ జాతర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా vemulawada ఎమ్మెల్యే అయినటువంటి ప్రభుత్వ విప్పు గారు ఆశీనన్న గారికి ఆశీనన్న రావడం జరిగింది. వారికి ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం తరపు నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. వారికి ఇంకా ఉన్నత పదవులు చేకూర్చాలని ఆ దేవుని కోరుతూ, అదేవిధంగా గ్రామ ప్రజలు మరియు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామిని కోరుచున్నాము.
సంఘ ఆధ్వర్యంలో, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్నటువంటి మనకు కళ్యాణ మహోత్సవం కానీ ఇక్కడ జాతర మహోత్సవం మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడతాయి. ఇక్కడ ప్రజలందరూ వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు ప్రతి సంవత్సరం. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు పోయిన సంవత్సరం కూడా ఇక్కడ మొక్కుబడిగా ముడుపు కట్టి ఆయన మొక్కు చెల్లించుకున్నారు. ఆ స్వామివారి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా మరియు ప్రభుత్వ విప్పుగా ఈ రోజు ఇక్కడ ఆలయానికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా స్వామివారి కృపా కటాక్షాలతో ఆయన ఉన్నత పదవులు స్వీకరించాలని, అదేవిధంగా గ్రామ పెద్దలు మరియు గ్రామ పుర ప్రముఖులు ప్రజలందరూ సుఖ సంతోషాలతో మరియు ఆయురారోగ్యాలతో స్వామివారి కృపా కటాక్షం ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రుద్రంగి మండల కేంద్రంలో రామకృష్ణాపూర్ ప్రాంతంలో గంగాపుత్రుల ఆధ్వర్యంలో శ్రీ ధర్మపురి లక్ష్మీస్వామి ఆలయాన్ని నిర్మించుకొని అందరూ బాగుండాలి, లోక కళ్యాణం జరగాలని ప్రతి ఏటా గంగపుత్ర సంఘాల ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణము, అన్నదానము, జాతర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ముందుకు పోతున్న సందర్భంలో మరి స్వామివారి ఆశీస్సులు అందరికీ అందాలని చెప్పి సందర్భంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామిని వేడుకుంటూ గత సంవత్సరం కూడా ఈ ధర్మపురి శ్రీ లక్ష్మీస్వామి కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో శాసనసభలో గెలిపించు తండ్రి అని స్వామివారిని వేడుకోవడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా ఎన్నికల కంటే ముందు గంగపుత్రులకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా నా క్షేమాన్ని కోరి, నా విజయాన్ని కోరి, ఊరు బిడ్డ, మా బిడ్డ, బీసీ బిడ్డ గెలవాలన్నటువంటి ఆలోచనతోటి ఏకగ్రీవంగా మద్దతు చెప్పడమే కాకుండా తమ ఆరాధ్య దైవమైనటువంటి ధర్మపురి శ్రీ లక్ష్మీస్వామి ఆలయంలో ముడుపును నా చేత ఆ ముడుపును కట్టించడం స్వామివారిని ఆ రోజు వేడుకోవడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలిచి తదనంతరం మళ్ళీ వచ్చి ఆ ముడుపు ఇప్పుతామని. ఈరోజు పౌర్ణమి విశేషమైనటువంటి రోజు, శ్రీ లక్ష్మీస్వామి కళ్యాణం జరుగుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ గంగపుత్రులందరూ కూడా ఈరోజే ముడుపు ఇప్పాలని చెప్పంటే స్వామివారిని వేడుకొని మీ ఆశీస్సులు ఎమ్మెల్యేని తండ్రి అంతా మంచి జరపాలని, భవిష్యత్తులో అంతే మంచి జరగాలని చెప్పని ముడుపును కూడా ఈరోజు మరి విప్పడం జరిగింది. ఆ స్వామివారి ఆశీస్సులు ఇదే విధంగా కోరిన కోరికలు తీర్చి గంగపుత్రులతో పాటు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తన సంపూర్ణ అనుగ్రహం, కృప, కటాక్షం అందజేసి ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, ఆయుర్వేదంతో, ఐశ్వర్యంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు పడేలా చేసి రైతు వర్గం పంటలు బ్రహ్మాండంగా పండి ముందుకు సాగే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పిన సందర్భంగా ఆ లక్ష్మీ స్వామిని వేడుకుంటూ మరి ఈనాటి కార్యక్రమంలో హోలీ పౌర్ణమి సందర్భంగా ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి గంగపుత్రులందరికీ కూడా ఏదైతే పేరు పేరున నేను అభినందన అందజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తాను.